హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to Adireti Ruchulu. ఈరోజు మనం చాలా హెల్దీ అయినటువంటి aviseginjala karam podi ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ఈ అవిసె గింజల్లో మనకు కావలసినంత ఫైబరు, యాంటీ ఆక్సిడెంట్స్, అలాగే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి మన చర్మానికి, అలాగే జుట్టు పెరుగుదలకి, డయాబెటీస్ ఉన్న వారికి, మధుమేహానికి, బ్రెయిన్కి, ఎటువంటి క్యాన్సర్స్కైనా బాగా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది వెయిట్ లాస్కి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. రోజు ఒక్క ముద్ద తిన్నా చాలు. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇక్కడ నేను వన్ కప్పు అవిసె గింజలు తీసుకుంటున్నాను. ఈ అవిసె గింజలు వేగడానికి ఎక్కువ టైం అయితే పట్టదు. ఇలా కాస్త వేయించుకోగానే ఇది మనము నోట్లో వేసుకుంటే కరకరలాడాలి. తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇక్కడ వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే ప్యాన్లోనే నేను ఇక్కడ ముప్పావు కప్పు పల్లీలు వేసుకుంటాను. మీరు కావాలంటే హాఫ్ కప్ పల్లీలు అయినా తీసుకోవచ్చు, క్వాంటిటీ తగ్గించుకొని. నేను ఇక్కడ ముప్పావు కప్పు యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో పల్లీలు బాగా వేయించుకుందాం. ఈ పల్లీలు బాగా వేగిన తర్వాత నేను అందులోకే హాఫ్ కప్ దాకా నువ్వులు తీసుకుంటున్నాను. ఈ నువ్వులు వేగడానికి ఎక్కువ టైం అయితే పట్టదు కదా, చిటపట్లాడితే సరిపోతుంది. తర్వాత ఈ నువ్వులు కూడా వేగిపోయాయి. మనం అదే ప్లేట్లోకే ట్రాన్స్ఫర్ చేసుకుందాము. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోనే హాఫ్ కప్ తక్కువ మినపప్పు తీసుకొని మనము లో టు మీడియం ఫ్లేమ్లోనే మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకుందాము. చూడండి, మినపగుళ్ళు ఇలా వేగిపోయాయి. మీరు కావాలంటే పొట్టు మినపప్పు అయినా తీసుకోవచ్చు. తర్వాత అదే ప్యాన్లోనే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల జీరా వేసుకొని వేయించుకుందాము. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత ఇందులోకి నేను పదహైదు నుంచి పదహారు ఎండుమిర్చి తీసుకొని వేయించుకుంటున్నాను. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీనే చేస్తున్నాను. మనం అన్నీ ఏ కప్తో అయితే తీసుకున్నామో అదే కప్ తోటి తీసుకుంటే సరిపోతుంది. కానీ నేను ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు చాలామంది తినడానికి ఇష్టపడరు కదా, ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయాయి. తర్వాత స్టవ్ బంద్ చేసుకొని వీటిని అదే ప్లేట్లోకి వేసుకొని వీటన్నిటిని బాగా చల్లార్చుకుందాము. చల్లార్చుకొని మిక్సీ జార్లోకి ఇవన్నీ ట్రాన్స్ఫర్ చేసుకుని బ్లెండ్ చేసుకుందాం. మీరు కావాలంటే ఇందులోకి కల్లు ఉప్పు అయినా వేసుకొని ఒకటేసారి బ్లెండ్ చేసుకోండి. నేనైతే ఒకసారి బరకగా వేసేసుకొని ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని, అలాగే ఒక పెద్ద వెల్లుల్లి పైన పొట్టు తీయకుండా వేసుకుని, మరి మెత్తగా కాకుండా బరకగా, ఇలా బరకగానే ఉంటే బాగుంటుంది. గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా టేస్టీగా అవిసె గింజల కారం పొడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.